మీరా? ఏమిటండి ఈవేళ ఎప్పుడు వచ్చారు?
రేపు ఉగాది పండుగ కదా, నీకు పాపకి బట్టలు తీసుకొచ్చాను.
ఇంత రాత్రి పూట?
ఏ రాత్రి అయితే ఏ రాకూడదా?
మీరు పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నారు, నేను ఒంటరిగా ఇక్కడ ఉంటున్నాను. ప్రియకి తెలిస్తే?
తెలిస్తే ఏమవుతుంది? నన్ను అనుమానిస్తుంది, నీకు నాకు సంబంధం ఉంది అంటుంది, ఇంట్లోకి వెళ్ళిపోతానంటుంది, అంతేగా?
నా గురించి కాదండి, నన్ను ఎవరేమనుకున్నా పర్వాలేదు, అయినా ఎవరు ఏదో అనుకుంటారని మాత్రం నేను బ్రతకడం లేదు.
రాధ, నేనుండి ఇప్పటికే నీకు దూరం అయ్యాను, ఇక్కడికి రాకుండా ఇంకా దూరం కమ్మంటావా?
తప్పదండి, మీకోసం కాకపోయినా నా కోసమే దూరంగా ఉండాలి.
నీకోసం దూరంగా ఉండమంటే ఉంటాను, మన బిడ్డకు మాత్రం దూరంగా ఉండలేను.
మేమిద్దరం సుఖంగా ఉండాలంటే మీరు దూరంగా ఉండి తీరాలి.
రాధా,
నేను ఇక్కడికి రానంత మాత్రాన మీ మనసులో నేను లేనని అనుకోనండి. ఒక మగాడు వంద మంది మగాళ్ళతో కలిసి వంద చోట్ల తిరిగినా ఎవరూ పట్టించుకోరు. అదే ఒక్క ఆడదాంతో మాట్లాడితే ఆ వంద మంది మిమ్మల్ని చూస్తారు. నా కోసం, మన బిడ్డ కోసం, మా సుఖం కోసం మీరు దూరంగా ఉండాలి.
అలాగే రాధ, ఇక్కడికి వస్తే నాకు తృప్తిగా ఉంటుంది అనుకున్నాను, రాకపోతే నీకు తృప్తిగా ఉంటుంది అంటున్నావు. నాకు కావలసింది నీ తృప్తి. హలో,
బావా, నువ్వు వెంటనే బయలుదేరి రావాలి. దేనికేమిటి, నేను ఇప్పుడు రెడీగా ఉన్నాను, నువ్వు రాగానే మొదలెట్టేస్తాను.
ఏమిటి
ఏంటండి డాన్స్?
డాన్సా?
నా డాన్స్ రాదనేగా నువ్వు నన్ను బాగా చూడటం లేదు.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పడేంటి, భర్తకు నచ్చిందే భార్య చెయ్యాలి, అందుకని ఒక గురుగారిని పెట్టుకున్నాను. నువ్వు వెంటనే బయలుదేరి రావాలి, రెండే నిమిషాల్లో. Okay, thank you.
అరే ఏంటిది హాల్ అంతా ఖాళీగా ఉంది, సోఫాలయ్యి
చేయించేశాను. డాన్స్ చేయాలంటే ఖాళీగా ఉండాలి కదా, అందుకని అన్ని ఖాళీ చేయించేశాను. మొదలెట్టినా?
ఏంటి?
ఒక నిమిషం. ఏమండో గురువుని గారు, బావా, she my dance గురువుని. చెప్పానుగా మా శ్రీవారు వీరే. నువ్వు సితార్ మొదలెట్టు బావా, నేను డాన్స్ మొదలెడతాను. మీరు కానివ్వండి.
ఏమిటమ్మా?
అమ్మా, అమ్మాయి, అమ్మాయి, ఏంటి ఇది? నీకు డాన్స్ పాడు ఎందుకే అమ్మా? అమ్మాయి, ఈ డాన్స్ ఎలా ఉంది? చాలా బాగుందమ్మా. నువ్వేదో బాగా చెప్పాలి. బాగుందా? డాన్స్ ఎలా ఉంది?
బాగుంది,
ముట్టి బాగుందా? చాలా బాగుందా?
చాలా బాగుంది. ఇంత పట్టుదలతో నేర్చుకుంటావు అనుకోలేదు.
కలిగిరి పడిపోయాను కానీ ఇంకా చేయాల్సిన చాలా ఉంది.
వద్దు వద్దు, నువ్వు పడుకో.
ఇదంతా మా గురుగారు చలవ. వారు thanks చెప్పు. ఏమండి రాధాదేవి గారు, అశోకవనంలో సీత, నటరాజు ముందు రాధ. What is this? చూడండి, మన ఇద్దరి కోసం ఒకే రకమైన చీర తీసుకొచ్చాను. ఏదో పండగ రోజున మన ఇద్దరం ఇవి కట్టుకోవాలి. తీసుకోండి.
ఎందుకు?
ఎందుకేమిటండి, మీరు డాన్స్ నేర్పించారు, మా బావకు నచ్చింది, I'm happy. అవునండి, మీరు డాన్స్ నేర్పించేటప్పుడు తప్ప ఎప్పుడు ఏదో ఆలోచిస్తుంటారు ఏమిటి? ఏమైనా పోగొట్టుకున్నారా?
You lost ఏంటి? చచ్చా, ఏముందని పోగొట్టుకోవడానికి?
నాకు తెలుసు మీరేం పోగొట్టుకున్నారో, వాళ్ళ నాన్నని. అఫ్కోర్స్ ఇదంతా మీ పర్సనల్ విషయాలు అనుకోండి. వచ్చింది వచ్చినట్టు పోక ఉన్నదంతా నెత్తినేసుకుంటుందని మీరు అనుకోకపోతే ఒకటి అడుగుతాను,
మీ ఆయన నన్ను వదిలేశారా? నా అదృష్టం నన్ను వదిలేసింది.
ఆ ఈ సీతమ్మోరు కబుర్లు నాకు చెప్పండి. ఇంత అందంగా ఉన్న మిమ్మల్ని బంగారం లాంటి బిడ్డను వదిలేసి వెళ్ళిపోయాడంటే వాడు సన్నాసి రాజానా అయి ఉండాలి, రంగేళి రాజానా అయి ఉండాలి.
రెండు కాదు, ఆయన మనిషి, మనసున్న మనిషి.
చచ్చా, మనసుంటే మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్తారా? వాడి అడ్రస్ ఇవ్వండి, టాప్ లేపు తీసుకొచ్చి ఇక్కడ డాన్స్ చేస్తాను.
లేదమ్మా, పట్టపగలు చీకటి పడితే ఆ తప్పు సూర్యుడిది అవుతుంది. అడ్డుపడ్డ మబ్బుది గాని.
మబ్బులు ఎంతసేపు ఉంటాయండి, అవి పోగానే వెలుతురు వచ్చేస్తుందిగా.
ఆ మబ్బులు వెళ్ళేసరికి నిజంగానే చీకటి వస్తే
ఏమోనండి, కొందరికి లేక బాధ, కొందరికి ఉండి లేక బాధ. మీరేమో మా వారు మంచివారు కానీ లేరు అంటున్నారు. కానీ మా వారు ఉన్నారు, మంచివారే, ఉన్నా లేనట్టే ఉన్నారు.
అంటే
అంటే ఏముందండి, మన ఇద్దరం ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. అసలు పెళ్ళి ఎందుకు చేసుకుంటారు? ఇది చూడండి, మీకు పెళ్ళైంది, నాకు పెళ్ళైంది. ఇక్కడ మన ఇద్దరం తప్ప వేరెవరు లేరు. దానికి ఎట్టాగో అర్థం కాదులేండి. పెళ్ళయ్యాక భర్త భార్య అని, భార్య భర్తని కావాలనుకుంటారు కదా. కరెక్ట్. నేనేమో మా బావని కావాలనుకుంటున్నాను, మా బావేమో నన్ను అక్కర్లేదు అనుకుంటున్నాడు. నిజమండి, ఈ సంగతి మీకే కాదు మా ఫ్రెండ్స్తో కూడా చెప్పాను, కానీ నమ్మటం లేదు. ఏమండి, నాకు ఒక చెడ్డ గుణం, మా వారి గురించి ఏదైనా సరే మా ఫ్రెండ్స్తో చెప్పాలి, లేకపోతే నా కడుపు ఉబ్బిపోతుంది. మా ఆంటీ ఉంటుంది, మీ వారి ముచ్చట్లు ఎవ్వరికీ చెప్పకూడదని. ముచ్చట్లు ముచ్చరించుకోవడానికి కాకపోతే ఎందుకు చెప్పండి? అందులో srivari muchatlu. మా బావ బెడ్రూమ్కి వచ్చే వరకు బాగుంటాడు, లోపలికి వచ్చే కూడా బాగుంటాడు, బెడ్ మీదకి వచ్చే కూడా బాగుంటాడు. బెడ్ మీద కూర్చోగానే వెళ్ళిపోతాడు. ఏంటంటే చెప్పడు, ఎందుకంటే మాట్లాడు. అసలు మీకు ఒక విషయం చెప్తే నమ్మరు, నాకు ఫస్ట్ నైటే జరగలేదు.
హలో,
నేనండి రాధను మాట్లాడుతున్నాను.
ఏ దాదా?
ఒక విషయం మీతో అర్జెంటుగా మాట్లాడాలి, వెంటనే బయలుదేరుస్తారా?
అలాగే. రాధా, రాధా, అర్జెంటుగా రమ్మన్నా?
కూర్చోండి.
పర్వాలేదు, చెప్పు.
ఆ రోజు చనిపోయి నన్ను బ్రతికించారు. నేను బ్రతకడానికి ఒకటి అడిగాను, గుర్తుందా?
ఏమిటి?
నా మూలంగా ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం కానివ్వనని మాటిచ్చారు.
అవును, ఇప్పుడు ఏం చేశాను?
అదే ఆ మాట మీరు నిలబెట్టుకున్నారా?
అది నిలబెట్టుకోవడానికేగా కాపురం చేస్తున్నాను.
మాటతో కాపురం చేస్తున్నారు, మనసుతో కాదు.
రాధ,
నిజం చెప్పండి, ఆమె మీతో సుఖపడుతుందా? మీ నుంచి ఏ సుఖాన్నైనా పొందిందా?
రాధ,
ఎలా తెలుసుకున్నామని అడగద్దు, ఎందుకు తెలుసుకున్నామని అడగద్దు. మీ తప్పు కాదు, నా తప్పు కాదు, ఆమె తప్పు కాదు, దురదృష్టం చేసిన తప్పు. ఆమె ఈ శిక్ష అనుభవించకూడదు.
నన్ను ఏం చేయమన్నావు రాధ? ఆమెను కాదనాలని కాదు, ఆమె మనసు కష్టపెట్టాలని కాదు. ఆమెతో ఎప్పుడు మాట్లాడదామనుకున్నా, ఆమెనెప్పుడు దగ్గరకు తీసుకుందామనుకున్నా, నువ్వే నువ్వే కనిపిస్తున్నావు.
ఉండటం మూలంగానేగా కనిపిస్తున్నాను. నేనే లేకపోతే.
రాధ, అంత మాట అనొద్దు. భగవంతుడు ఒక మనసు కోసమే ఒక మనసును పుట్టిస్తాడనుకున్నాను, కానీ ఒక మనసుని రెండు మంచి మనసుల మంచితనంతో చంపేస్తాడనుకోలేదు. రాధ, ఆమె జీవితానికి అన్యాయం జరగకుండా నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. నా మాట నమ్ము.